పిచ్చి కుక్క దాడిలో ఎనిమిది మంది గాయపడిన ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సాలిపేట జంక్షన్ సిఎన్ఆర్ మాల్ వద్ద చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఎనిమిది మందికి గాయాలు కాగా అందులో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా మరో ఆరుగురికి స్వల్ప గాయాలయ్యాయి. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం రోడ్డుపైన నడుచుకుంటూ వెళ్తున్న వారిపైన పిచ్చి కుక్క ఒక్కసారిగా దాడి చేయడంతో ఈ దాడిలో ఎనిమిది మంది గాయపడగా వారిని జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించామని, పట్టణంలో కుక్కల బెడద ఎక్కువగా ఉండడంతో ఒంటరిగా బయటికి రావాలి అన్నా భయపడాల్సి వస్తుంది అని, కుక్కలను అరికట్టాలి అని మున్సిపాలిటీ వారిని విన్నవించుకుంటున్నామని తెలిపారు. స్థానికులు పిచ్చి కుక్కల్ని చంపివేసినారు.
ఏం చేస్తున్నాం బ్రదర్? అట్లా అంటే అంతసేపు చేసేస్తాం. ఏం చేస్తున్నాం బ్రదర్? అట్లా అంటే.
అంటే ఇక్కడ కూర్చోండి.
కూర్చోండి, కూర్చోండి. కంగారు పడద్దు, గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ ఉంటాయి అమ్మా, నువ్వు ఇబ్బంది పడద్దు. జనరల్ సర్జరీ రిఫర్ చేస్తారు, కుట్లు కట్టబడితే కుట్లు వేస్తారు అమ్మా, ఇబ్బంది పడద్దు.
కొంచెం నొప్పిగా ఉంటుంది.
మా మేడం దగ్గరికి వెళ్ళమ్మా. వెయిట్ చూసారుగా, బీపీ చూసారు.
తమ్ముడు ఎంత నీకు?
టూ థౌజండ్ టూ హండ్రెడ్ అంటే టూ థౌజండ్ టూ.
ఎవరు ఎదరా నేను మళ్ళీ వస్తాను, కొద్దిగా బయటకు వెళ్ళి వస్తాను.
Okay sir, okay.
ఆ? పోయి ఏదైనా అవసరం అయితే నా నెంబర్ తీసుకో.
నా పేరు లక్ష్మీనారాయణ అండి. మన రావు జం సాలిపేట జంక్షన్లో వస్తుంటే ఒక పిచ్చి కుక్క దాడి చేసిందండి.
ఎవరి మీద?
ఒక ఆరుగురి మీద చేసిందండి. మా ఫాదర్ కూడా ఉన్నారు దాంట్లో.
మీ ఫాదర్ పేరు?
పాల నాగేశ్వరరావు.
ఎక్కడెక్కడ కరిసింది? ఎలా కరిసిందండి?
కాలు మీద కరిచేసిందండి. ఒక ఆమెను అయితే కన్ను మీద కరిచేసింది నలుగురిని.
ఆయన ఎక్కడికి వెళ్తున్నారు?
పని కాడికి వెళ్తున్నారండి.
ఎలాగ బండి మీద?
పని మీద వెళ్తున్నాను పాలు తేవడానికి.
వచ్చిందా?
కరిచిందండి.